హాయ్ అండి అందరికీ. మేమైతే ఈరోజు రిలయన్స్ మార్కెట్కి వెళ్ళినాము, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఇంకా గ్రోసరీస్ తీసుకోవడానికి. ఇక్కడైతే ఆపిల్స్, డ్రాగన్ ఫ్రూట్స్, పప్పాయ అవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మేము తీసుకోలే కానీ ఇందులో వాటర్ మిలన్ తీసుకున్నాము. ఎందుకు చూస్తాను, వాటర్ మిలన్ తీసుకున్నాము. లే క్యాబేజ్ కూడా తీసుకోలేదు, అవి మా ఇంట్లో ఎవరు తినరు. ఇగో ఇవేమో క్యారెట్ బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. క్యారెట్ మాత్రం ఎక్కువ వాడతాం మేము మా పాప కోసం అని. అయితే క్యారెట్ కూడా తీసుకున్నాము. లెమన్ లెమన్ కూడా తీసుకున్నాము. పచ్చిమిర్చి కూడా ఫ్రెష్గా ఉంది. దోసకాయ అయితే ఎక్కువ తింటాము, దోసకాయ తీసుకున్నాం మేము. ఇంకా ఇక్కడ మాత్రము ఆఫర్స్ ఉంటాయండి. ఆఫర్స్ ఉన్నప్పుడు మాకు మెసేజ్ వస్తుంది, మేము ఎప్పటికి వెళ్తాం కాబట్టి ఆ రోజు వెళ్ళి మేమైతే అన్ని వెజిటేబుల్స్ కావాల్సినవన్నీ తీసుకుంటాము. స్ప్రింగ్ ఆనియన్స్ కూడా కట్ట టెన్ రూపీసే ఉన్నది, కానీ ఏం తీసుకోలేదు, ఎందుకంటే మనకు దగ్గర కూరగాయల షాప్లో మంచిగా ఫ్రెష్గా అమ్ముతారు, అక్కడే తీసుకుంటాము. టమాటాస్ తీసుకున్నాము. చుక్కకూర మాత్రం మస్తు ఫ్రెష్గా ఉంది, కానీ తీసుకోలేదు, అది ఎవరు తినరు, మా ఇంట్లో పుల్లగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా మన ఛానల్ను ఎవరెవరైతే చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, లైక్ చేయండి. చాలామంది చూస్తాను, వేల వేలకు చూస్తాను, కానీ ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇవేమో చిన్న పొటాటోస్ సాంబార్లు వేసుకోవడానికి సూపర్ ఉంటాయి. టమాటాలు, జామకాయలు, అవి బనానాస్. ఈ బనానాస్ చక్కెరకేళి ఆంధ్ర సైడ్ ఎక్కువ ఉంటాయి, అని రిలయన్స్ తప్ప ఇక్కడ ఎక్కడ దొరకవు, బయట దొరకవు ఇవి. ఇంకా నేను ఇంటికి వచ్చిన తర్వాత మేము ఏమేమి తీసుకున్నామని చెప్పి అవన్నీ చూస్తున్నా ఇక్కడ. మేమైతే కొత్తిమీర తీసుకున్నాము, అవి పల్లీలు, ఇంకా పచ్చిమిర్చి కూడా తీసు పచ్చిమిర్చి తీసుకున్నాము. ఈ ఆయిల్ ఎక్కువ వాడతాం మేము, గుడ్ లైఫ్. ఈ ఆయిల్ వాడబట్టి వన్ ఇయర్ అవుతుంది, చాలా బాగుంటుంది. కాస్ట్ కూడా చాలా తక్కువ, హండ్రెడ్ రూపీసే ఉంటుంది కేజీ. క్యారెట్స్ నేను చెప్తా అంటే మా నన్ను ఇట్లా చూస్తాండు. ఇవన్నీ తీసుకుంటాం కదండి, ఇవన్నీ తీసుకుంటే వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ఇవన్నీ మన కోసమే తీసుకున్నాం అనుకుంటారు, కానీ ఇవన్నీ ఇంట్లో అందరికీ వాడడానికి తీసుకున్నాం, కానీ అవన్నీ ఏం పట్టించుకోరు. ఒకసారి రిజల్ట్స్ తీసుకెళ్ళామంటే అక్కడ ఎన్ని వేల ఖర్చు పెట్టిస్తామని అంటారు, కానీ ఆ ఖర్చు మొత్తం వాళ్ళే అందరు తింటారని అర్థం చేసుకోరు. ఇదైతే ఆఫర్లో వచ్చింది, త్రీ ఫిఫ్టీది వన్ ఫిఫ్టీకే ఇచ్చిండ్రు. ఈరోజు ఆఫర్ అంట. రిలయన్స్లో అందరూ మొత్తం ఇవే అమ్మడానికే ఉన్నారు, వాళ్ళు అక్కడ నిల్చున్నారు. వెళ్ళంగానే వాటర్ మిలన్ మొత్తం ఆయన తిన్నాడు, మేము ఒక ముక్క కూడా తినలేదు. అలా లేదా పిల్లలకు.